జై ఆదివాసి. నా పేరు ముఖి శేషాద్రి, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షుడిని. Andhrapradesh ప్రభుత్వము మెగా DSC పేరుతో ప్రకటించినటువంటి డిఎస్సిలో ఆదివాసులకు తీవ్రని అన్యాయం జరుగుతూ ఉంది. దీన్ని మేము దగా డిఎస్సిగా మేము భావిస్తూ ఉన్నాం. ఆదివాసుల్లో ఒక తీవ్రమైనటువంటి నిరుద్యోగులు తీవ్రమైన నైరాశ్యాన్ని, బాధను మిగిల్చినటువంటి ఈ డిఎస్సిలో వందలాది పోస్టులు లెక్కల్లో కనిపిస్తున్నప్పటికీ కేవలం 25 నుండి 30 పోస్టులు మాత్రమే దక్కడం ఎంతో అన్యాయం అనేటటువంటి తెలియజేస్తూ ఉంది. కాబట్టి మేము ఏ రాజు నుండో Andhrapradesh ఆదివాసీ జేఏసీ కానీ గిరిజన ఉద్యోగుల సంఘం కానీ మేము ఏనాడు నుండో ప్రకటిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన రెండో రోజే మేము గౌరవ విద్యాశాఖ మంత్రి వారిని కలిసి, నారా లోకేష్ గారిని కలిసి మేము విన్నవించడం జరిగింది. జీవో నెంబర్ 3ను సుప్రీంకోర్టు రద్దు చేసిన అనంతరం వచ్చేటటువంటి మెగా డిఎస్సిలో ఆదివాసులకు తీరని అన్యాయం జరగబోతూ ఉంది. కాబట్టి దాన్ని దానికి ఒక జీవో నెంబర్ 3కి ఒక షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేసిన అనంతరం ఏజెన్సీలో పోస్టుల్ని భర్తీ చేయాలని, మిగతా పోస్టులన్నింటినీ మెగా డిఎస్సిలో యథావిధంగా నోటిఫికేషన్ ఇచ్చుకోవచ్చని మేము కోరడం జరిగింది. దీన్ని పరిష్కారం చూపిన అనంతరం మాత్రం ఏజెన్సీలో పోస్టులు ఒక ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఆదివాసులకు మాత్రమే దక్కేలా భర్తీ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే కేవలం జీవో నెంబర్ 3 మాత్రమే కాదు, ఇటువంటి వివిధ శాఖల్లో ఉన్నటువంటి 21 జీవోల్ని లోకల్ కేడర్ పోస్టులన్నీ స్థానిక ఆదివాసులు దక్కేలాగా అనేక జీవోలు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని ఈ జీవోని రద్దు కారణం చూపిస్తూ స్థానికేతరులకి ఆదివాసేతరులకి ఇవ్వడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి మేము ఆదివాసుల జేఏసీ పక్షాన, గిరిజన ఉద్యోగుల సంఘం పక్షాన మా విధానం చాలా స్పష్టంగా మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మెగా డిఎస్సికి మేము ఎటువంటి అడ్డుకోవటం లేదు. మెగా డిఎస్సిని యథాతథంగా కొనసాగిస్తూనే కేవలం ఏజెన్సీలో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల్ని మాత్రమే ఒక ప్రత్యేక నోటిఫికేషన్ ద్వారా నోటిఫై చేయాలని, మాకే ఉద్యోగాలన్నీ కూడా స్థానిక ఆదివాసులకు దక్కేలాగా ఆదివాసులకు న్యాయం చేయాలని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, ఉప ముఖ్యమంత్రుల వారిని, విద్యాశాఖ మంత్రి వారిని మేము పత్రికా కోరుతా ఉన్నాం. అలాగే వివిధ సంఘాలు పిలిపించినటువంటి రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్కి అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉంది. ఎందుకంటే ఆదివాసులకు మేలు చేకూరేటటువంటి ఏ కార్యక్రమము, ఏ ఉద్యమం జరిగినా, ఏ సంఘం పిలిపించినా దానికి గిరిజన ఉద్యోగుల సంఘం సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తుంది, వారికి బాసటగా నిలుస్తుంది. కాబట్టి రేపు బంద్ని మేము సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ.